థర్డ్ సాటర్డే మనం ఈ యొక్క స్వర్ణ
ప్రజలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇలా కార్యక్రమంగా తీసుకొని ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని మాట్లాడమని. సో ఈ ప్రోగ్రామ్ అందరినీ చాలా చక్కగా నిర్వహించి మేనేజ్ చేయాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అవగాహన.
మధ్యలో శ్రీ కొలుసు పార్థసారథి గారిని ఇప్పుడు మన జిల్లా
మీద ఉగ్రవాదులు జరిపినటువంటి దాడిలో మరణించినటువంటి పర్యాటకులు 26 మంది భారతీయులు చనిపోయిన సంగతి మనందరికీ తెలుసు. దానికి ప్రతిగా భారత సైన్యం చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన కార్యక్రమాలను ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి అధికార యంత్రాంగం, ముఖ్యంగా వేమూరు మండల ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఇతర సిబ్బంది, అధికారులు, విచ్చేసిన పాత్రికేయ మిత్రులు, సోదర సోదరీమణులు, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 74 ఏళ్ళు అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనతో పాటు విడిపోయినటువంటి పాకిస్తాన్ మన దేశం మీద విషం చిమ్ముతానే ఉంది. అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి భారతదేశం ఇవాళ అభివృద్ధి చెందటానికి, చెందిన దేశంగా పిలువబడటానికి, రాబోయే రోజుల్లో అగ్రరాజ్యాలు మూడిట్లో ఒకటిగా అవతరించడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితులు అందరికీ తెలుసు. ఇంత ప్రజాస్వామ్య విధానాలతో ముందుకు పోయేటటువంటి దేశంలో అశాంతి అలజడులు సృష్టించాలని నిత్యం ఉగ్రమూకలను ప్రేరేపించి మన దేశంలో ప్రచ్ఛన్న యుద్ధాన్ని ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉంది పాకిస్తాన్ దేశం. వారు చేసిన ప్రతి చర్య కూడా మన దేశ సైన్యం తిప్పికొట్టి బుద్ధి చెప్తా ఉంది. పాకిస్తాన్ దేశంలో ఉగ్రమూకల స్థావరాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాలని మన దేశం నుంచి వారి దేశంలో ఉన్నటువంటి స్థావరాలని టార్గెట్ చేసి మొత్తం కూడా 9 స్థావరాలని మోడీ గారి నాయకత్వంలో 23 నిమిషాల్లోనే ధ్వంసం చేసినటువంటి ఘనత మన సైన్యానికి.
అధికారులు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం సైడ్ నుంచి వచ్చిన బీజేపీ, జనసేన నాయకులు, ఇతరులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వేమూరు పట్టణ ప్రజలు అందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
మనం ఈరోజు సమావేశం కావడానికి రెండు విషయాలు కారణమవుతున్నాయి. మొట్టమొదటి విషయం, మనం ఇటీవల పహల్గావ్ అనేటువంటి కాశ్మీర్లోని ఒకానొక అందమైన గ్రామంలో 26 మంది భారత ప్రజల్ని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్ర ఘాతుకాన్ని మనము ఒకసారి గుర్తు చేసుకుంటూ, ఆ ఘాతుకంలో గాయపడిన చనిపోయిన వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ, ఆ కుటుంబాలందరికీ కూడా సానుభూతిని తెలియచేస్తూ అనేటువంటిది. అదేవిధంగా మరి అలా జరిగినటువంటి వెంటనే మన దేశం యొక్క జవాబు, రెస్పాన్స్ అనేది శత్రు దేశానికి గుక్క తిప్పుకోనీయకుండా వాళ్ళని పూర్తి స్థాయిలో మెడలు వంచే స్థాయిలో చాలా బలమైన జవాబునిచ్చినటువంటిది మన దేశ ప్రభుత్వం. ఆ జవాబు విషయంలో మనం చూసినప్పుడు గతంలో యుద్ధాలన్నీ రక్తపాతం అధికంగా ఉండి సైనికులు అత్యధికంగా చనిపోయేటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఆధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో మనం చూస్తే టెక్నాలజీ ఎవరి సొంతమో విజయం వారి సొంతం. మనం చూస్తూ ఉన్నాం. మరి సుదర్శన చక్రగా పిలువబడే S-400 అనేటువంటి ఆయుధ సంపత్తి మన సొంతం అవడం, మన సరిహద్దుల్ని అది సుదర్శన చక్రంలాగా అడ్డుకోవడం, శత్రువులు ప్రయోగించిన డ్రోన్లను కానీ క్షిపణులను కానీ తుత్తునియలు చేసి సరిహద్దుల్లోనే ముక్కలుగా పడేయడం, అదేవిధంగా మరి మన దేశం ప్రయోగించినటువంటి అత్యంత వేగవంతమైన హైపర్సానిక్ బ్రహ్మోస్ క్షిపణులు పాకిస్తాన్ దేశంలో 11 ఎయిర్ బేసెస్ని పూర్తి స్థాయిలో ధ్వంసం చేయడం, అదేవిధంగా హ్యారాప్ క్షిపణులు, స్కాల్ప్ క్షిపణులతోటి మరి శత్రు దేశాన్ని మనం తుత్తునియలు చేసి వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసి తదుపరి మరెప్పుడు కూడా మన దేశం వైపు కన్నెత్తి చూడకుండా, మరెప్పుడు కూడా మన పైన పిరికి పంద చర్యలు చేయకుండా, ఉగ్ర దాడులు చేయకుండా పూర్తి స్థాయిలో మనం జవాబిచ్చాం. మరి నా రిక్వెస్ట్ ఏంటంటే, మరి కుళ్ళే స్వభావం ఉన్న వాటిని ఆకుపచ్చ బాస్కెట్లో, కుళ్ళకుండా ఎన్ని సంవత్సరాలైనా ఉండిపోయే స్వభావం ఉన్న వాటిని ఎర్రటి బకెట్లో, అదేవిధంగా ఏవైనా బ్యాటరీలు, మందులు లాంటి పాడైపోయిన వాటిని ఇతర కలర్లో, ఆ విధంగా 3 రంగులలో మీరు కన్నా విడిగా ఇస్తే దాన్ని డిస్పోజ్ చేయడం, దాన్ని నిర్మూలించడం, దాన్ని మళ్ళీ తదుపరి మనకు ఉపయోగపడేలా చేయడం అనేటువంటిది చాలా చాలా మనకు ఉపయోగపడుతుంది. ఆ పనిని మనం చేయకపోతే రాబోయే రోజుల్లో మనకి అతి పెద్ద సమస్య సాలిడ్ వేస్ట్, అంటే ఈ చెత్తని నిర్వహించడమే అత్యంత పెద్ద సమస్యగా మనకి పరిణమిస్తుందనే విషయాన్ని కూడా మీ అందరికీ నేను ముందుగానే తెలియచేస్తా ఉన్నాను. ఈ
సభకి నమస్కారం. ఈరోజు ప్రాముఖ్యమైన రెండు కార్యక్రమాల్ని మనందరం కూడా కలిసి చేసుకున్నాం.
దాంట్లో ముఖ్యమైనది తిరంగా ర్యాలీ. మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అత్యంత నిబద్ధతతో, ప్రాముఖ్యతతో రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో ఈ తిరంగా ర్యాలీస్ నిర్వహించాలని చెప్పేసి కారణం ఏమిటంటే, ఇటీవల ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో మన దళాలు, సాయుధ దళాలు, మన జవాన్లు చూపించిన ధైర్య సాహసాలకి, మన దేశ ప్రతిష్టని నిమిడింపజేసే విధంగా వారు పోరాడిన తీరుకి మనందరం కూడా ఆంధ్రప్రదేశ్ వాసులు కాదు, భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా వారికి బాసటగా నిలబడాల్సిన అవసరం ఉంది. మేమున్నాం మీ వెనకాలనే ధైర్యాన్ని వాళ్ళకి కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, మన పురంధేశ్వరి గారి నాయకత్వంలో ప్రారంభమైన విషయం మీ అందరికీ తెలుసు. మన ప్రభుత్వం, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలా సీరియస్గా తీసుకుని ప్రపంచ దేశాలన్నిటి కూడా ఇదిగో ఇది జరుగుతుంది, పక్క పాకిస్తాన్ దేశం ఇటువంటి ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ వాళ్ళకి కావాల్సిన డబ్బులు, వాళ్ళకి కావాల్సిన ఆయుధాల్ని అందజేస్తూ పక్క దేశాల్లో ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందని చెప్పేసి ప్రపంచ దేశాలకు తెలియజేసి వాళ్ళ మీద మన త్రివిధ దళాలు ఎటువంటి అటాక్ చేసినాయో మనందరం కూడా చూసాం. భారతదేశ శక్తి ఏమిటో, భారతదేశం యొక్క శక్తి పాటవాలు ఏమిటో, మన సైనిక శక్తి ఏమిటో ప్రపంచానికి అర్థమయ్యేటట్టు కూడా చెప్పాం. మన సైనిక దళాల యొక్క శక్తియుక్తులు, యుద్ధ నైపుణ్యాలు ఏమిటో కూడా మన యుద్ధంలో ప్రపంచం అంతా కూడా చూసిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను. ఒకటే, ఎవడైనా సరే మా జోలికి వస్తే మీ పీచ మనుస్తాం, మీరు మా దేశంలో జ్వరబడితే మీ ఇంటింటికి వచ్చి మిమ్మల్ని కొడతామని చెప్పేసి చెప్పే విధంగా మొన్న మన భారత దళాలు చూపించిన ధైర్య సాహసాలు అమోఘం అని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాను. కేవలం దేశం మీద ప్రేమతో దేశానికి సేవ చేయాలి, దేశ రక్షణలో నేను కూడా భాగస్వామిని అవ్వాలని అందరూ కూడా ఏదో ఒక ఉద్యోగం, అవుట్సోర్స్లో ఉద్యోగమో లేకపోతే ఏదో టెంపరీ ఉద్యోగమో ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం అని ఏదో చూస్తున్న పరిస్థితుల్లో కాదు, నేను భారత సైన్యంలో పనిచేయాలి, దేశానికి సేవ చేయాలనే లక్ష్యంతో మరి అతను ఆర్మీలో చేరి ఇటీవల ఈ యుద్ధంలో మరి వీరమరణం పొందిన విషయం అందరూ కూడా తెలిసిందే. మరి ఆ కుటుంబానికి మనందరూ కూడా బాసటగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తూ మరి మనందరం కూడా ప్రపంచానికి చాటి చెప్పాలి. మనకి విభిన్న మతాలు, విభిన్న ధర్మాలు, విభిన్న సమస్యలున్నా కూడా భారతదేశ సార్వభౌమత్వం ప్రశ్న వస్తే మేమంతా కూడా భారతీయులం, మాకు మతాలు ప్రాంతాలు ఇవేమి ముఖ్యం కాదు, మా భారతదేశం మాకు ముఖ్యం. మా మీద ఎవరన్నా దాడి చేస్తే దాన్ని ఏ విధంగా తిప్పికొడతామో తిప్పికొట్టే త్రివిధ దళాలకి మేమందరం కూడా బాసటగా నిలబడతామని చెప్పేసి మనందరం కూడా వారి ధైర్యం కలిగించాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే తిరంగా రన్ కూడా చేశామని చెప్పేసి మనం చేస్తాం. మరి మన ముఖ్యమంత్రి గారు కూడా మరి ఈ కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ ఐక్యంగా మేము సైన్యం వెనకాల నిలబడతాము, భారత ప్రభుత్వం వెనకాల బాసటగా నిలబడతాము అనే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్న విషయం అందరూ కూడా చూసాం.
మున్సిపాలిటీకి వస్తే ఆ మున్సిపాలిటీ వాళ్ళు దానంతా తీసుకెళ్లి మన ఇళ్ళ మధ్యలోనో లేకపోతే
ఒప్పుకోకుండా మా ఇంట్లో మీ ఇంట్లో అందరిలో కూడా చెత్త ప్రతిరోజు కూడా తయారవుతుంది. ఎందుకంటే మనం మిగిలిపోయిన ఆహారం కానివ్వండి,
6 నెలలకు దాన్ని తీసుకెళ్లి దాని ద్వారా ఈ గ్యాస్ తయారు చేయడం కానీ లేకపోతే కరెంట్ తయారు చేయడం.